ఇక గుండు చేయించిన తర్వాత అందరం మేమందరము మూడు కత్తెరలు ఇచ్చాము. మా ఫ్యామిలీ రెడీ అయ్యి పైకి దర్శనానికి అయితే వెళ్తున్నాము. అత్తమ్మకి కొంచెం మోకాలు నొప్పి ఉన్నాయి, పైకి అన్ని మెట్లు ఎక్కలేదని తను కిందనే ఉండిపోయింది. మేము ఎందుకు నవ్వుతున్నామంటే మూడు గుండ్ల నుంచి ఎవరెవరు వెళ్తారు ఎవరెవరు రారు అని అనుకుంటున్నాము. కానీ మేము నేను మా అన్నయ్య రవి ధైర్యం చేశాము, వెళ్ళాము. నేను ఫస్ట్ మా బావ వద్దంటే వద్దన్నాడు, నువ్వు అందులో నుంచి రాలేవు అసలు అంటే నేను లేదు, నేను ధైర్యం చేశాను, ఖచ్చితంగా రావాలని అనుకున్నాను. వెళ్ళాను, చాలా ఈజీగా వచ్చా వచ్చేసాను నేను. పైకి వెళ్ళాము. ఇలా బ్యాంగిల్స్ అయితే కట్టారు అందరూ, ఇలా ఉయ్యాలలు సంతానం కోసం ఉయ్యాలలు కట్టారు. పైనుంచి వ్యూ అయితే చాలా బాగుంది. నేను అందు మూడు గుండ్ల నుండి వచ్చిన ఆనందం చూడండి మా మామయ్యతో ఎలా చెప్తున్నానో.
నమ శివాయ అన్నావా?
ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనుకుంటే దెబ్బ దెబ్బ వచ్చిన.
ఇట్లా సాయి.
మా బావ చూడండి ఎలా నవ్వుతున్నాడో. అందులో నుంచి నువ్వు రాలేవే వద్దే అని చాలాసేపు నేను అందులో నుంచి బయటికి వెళ్ళినాక అక్కడే నిల్చొని చూస్తున్నాడు. అప్పుడప్పుడు ఇలాంటివి చేయాలబ్బా, భలే థ్రిల్లింగ్గా ఉంటుంది అంతే కదా.